Hello everyone, welcome to Manaintikathalu. నేను మీ కావ్య. ప్రతి మనిషికి తనలో ఉండే ఎమోషన్స్, తన వాళ్ళతో ఉండే అటాచ్మెంట్స్ అండ్ మరీ ముఖ్యంగా తన స్పెషల్ గా ఫీల్ అయ్యే మూమెంట్స్, వీటన్నిటిని జ్ఞాపకాలుగా మలిచి తనలో తను దాచుకునేది ఇల్లు మాత్రమే. అది అమ్మమ్మ చేత్తో తిన్న గోరుముద్దలు కావచ్చు, నాన్న జేబులో నుంచి ఆయనకు తెలియకుండా తీసేసిన డబ్బులు కావచ్చు, అమ్మ చేత్తో తిన్న దెబ్బలు కావచ్చు, కజిన్స్ అందరూ కూర్చొని చేసే అల్లరి కావచ్చు, ఇల్లంతా సందడిగా చేసే పనులన్నీ, పండుగలన్నీ, ఇవన్నీ ఏదో ఒక రకంగా మనకి ఇల్లు గుర్తు చేస్తూనే ఉంటుంది. ప్రతి కథ ఒకేలా ఉండాలని లేదు, అలా అని ప్రతి ఇల్లు కూడా ఒకలా ఉండదు. కానీ ప్రతి ఇంటి డిజైన్ ఏదో ఒక అవసరాన్ని తీర్చడానికో లేకపోతే ఏదో ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ అయి ఉంటుంది. కొన్ని డిజైన్స్ మనం న్యాచురల్ కలామిటీస్ నుంచి మనల్ని కాపాడుకోవడానికి అయితే, ఇంకొన్ని మనం కంఫర్టబుల్ గా బతకడానికి. ఒక్కొక్క పరిస్థితుల్లో ఒక్కొక్క రకమైన డిజైన్ వాడుతూ ఉంటాం. రాతి గుహలు, మట్టి ఇళ్ళని ఇప్పటి లగ్జూరియస్ విల్లాస్ వరకు ఎన్నో డెవలప్మెంట్స్, ఎన్నో అడ్వాన్స్మెంట్స్, ఇంటీరియర్స్ అని, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అని, ఇప్పుడు అందరూ కోరుకునే లేటెస్ట్ టెక్నాలజీ బేస్డ్ సొల్యూషన్స్ వరకు వీటన్నిటితో కలిసిన ఆర్కిటెక్చరల్ అడ్వాన్స్మెంట్స్ గురించి చెప్పడమే నా ఉద్దేశం. ఇందులో మీ మనసుకి హత్తుకునే కథలతో పాటు మీరు కట్టుకునే ఇంటికి కావాల్సిన వివరాలను, విషయాలను చెప్తాము, సలహాలు ఇస్తాము. ప్రతి మనిషికి ఓ కథ ఉన్నట్టు ప్రతి ఇంటికి ఒక కథ ఉంటుంది. అలా ఆశలు, అనుభవాలు, జ్ఞాపకాలతో కట్టుకున్న ఇంటి విశేషాలను చెప్పే నా ఈ ప్రయత్నమే ఈ Mana Inti kathalu.